జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపు ఏమో లగ్నంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని చూస్తేనేమో రాహు సంబంధమైనటువంటి స్థితి. చాలామంది అనుకుంటూ ఉంటారు లగ్నంలోకి గురువు వచ్చినప్పటికీ కూడా దేవగురువు అయినటువంటి బృహ బృహస్పతి వృషభ రాశికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అన్నటువంటి కారణంగానూ వేరే రకమైనటువంటి స్థితిగతుల్లోనూ సానుకూలవంతమైన ఫలితాలు వస్తాయో రావోనన్న మీమాంసలో ఉంటారు. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం రాహు సంబంధమైనటువంటి స్థితి జీవితంలో చాలా అద్భుతమైన విజయాన్ని సాధించే ఒక భాగ్యరేఖను మాత్రం ఈ మాసంలో తీసుకురాబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతులు చాలా గొప్పగా మారబోతున్నాయి, యోగదాయకంగా ఉండబోతున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం భవిష్యత్తు ఉండబోతున్నటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ దైనందిన జీవితానికి సంబంధించి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ప్రభావం వల్ల మీ ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది. మీరు చేసే వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. ఆదాయ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఇప్పటి వరకు నడిచి ఉండవచ్చును కాక, కానీ ఇప్పటి నుండి మీ యొక్క ఆదాయం కూడా పదింతలుగా మారుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏదో మీ తలుపు తట్టేటువంటి అవకాశం ఉంది. ఈ నెల నుండి మీ సామాజిక సాంఘిక పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. ధనాన్ని సంపాదించడం, ఖర్చు పెట్టడం కూడా ఖచ్చితంగా పెరిగే సంభావ్యత ఉన్నటువంటి పరిస్థితిగా మనం ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఈ రాశి వారికి కుటుంబపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని చిక్కులు, సంతానం వల్ల కొన్ని సమస్యలు, మానసికంగా ప్రశాంతత లేకపోవటం, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వచ్చినటువంటి ధనం అన్యాయంగా ఖర్చు అయిపోతూ ఉండటం, తల్లి లేదా తండ్రి లేదా కుటుంబానికి సంబంధించిన పెద్దలతో కొన్ని చిన్న చిన్న విరోధాలు, సమస్యలు, ప్రతిబంధకాలు వస్తాయి. ఎప్పుడూ కూడా మీ కుటుంబానికి సంబంధించిన పెద్దలు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, వీళ్ళ యొక్క ఆశస్సుల చేత, వీళ్ళ యొక్క ఆశీర్వచనం చేత, వీరు చెప్పేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆజ్ఞ కారణంగా మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి ఒక గొప్ప అవకాశం మళ్ళీ మీ తలుపు తట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. జీవన గమనంలో ఒకవైపు కుటుంబం, మరోవైపు మీకు సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన వ్యాపకం, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందోనన్న ఆలోచన, ఆందోళనతో ఉన్న మీకు భగవంతుడు, కాలం సహకరిస్తూ ఉన్నట్టుగా ఒక గొప్ప అవకాశం మీకు మాత్రమే చేజెక్కుతుంది. దీని కారణంగా వృత్తి, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరించాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి మీరు శ్రీకారం చుడతారు. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు ఇది కారణమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. జీవన గమనంలో దీనివల్ల గొప్ప ప్రయోజనాన్ని మీరు ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత అవసరం. ఏదో కారణంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, అనుకూలత లేకపోవటం, ఏదో కారణంగా చిన్న చిన్న స్పర్ధలు రావటం, ఇవి జరిగే అవకాశం ఉంది. ఒకరితో ఒకరు కూర్చొని మాట్లాడుకోవటం, ఉన్నటువంటి సమస్యల్ని సామరస్యంగా పరిష్కారం చేసుకోవటం, దీనివల్ల గొప్ప ప్రయోజనాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో సంఘర్షణలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి మీ యొక్క దైనందిన జీవితంలోకి ఒక స్త్రీ లేదా పురుషుడు, వీళ్ళ యొక్క పరిచయం మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది. వారి యొక్క సూచన వల్ల, వాళ్ళ సహాయం వల్ల, లేక వాళ్ళు సహచరులుగా ఉండి వాళ్లతో కలిసి పనిచేయటం వల్ల మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు గొప్పగా విస్తరించటంతో పాటు నలుగురు నమ్మకమైనటువంటి వ్యక్తుల్ని నేను సంపాదించుకున్నాను అనేటువంటి విధంగా పరిస్థితులు ఉండబోతాయి. దానికి తగ్గట్టుగానే మీ యొక్క దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి గ్రహగతులు కూడా సూచిస్తూ ఉంది. ప్రత్యేకించి మీ దైనందిన జీవితంలో ఎంతో కాలంగా దూర రాష్ట్రానికి వెళ్ళాలి, దూర దేశానికి వెళ్ళాలి, దూర ప్రాంత ప్రయాణాన్ని చేయాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణం అన్నటువంటిది సంభవించే అవకాశం. తత్కారణంగా చాలా గొప్ప ప్రయోజనాలు కూడా వస్తాయి. కాకపోతే ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో అవ్వచ్చు, దూర ప్రయాణాల్లో అవ్వచ్చు, కొన్ని డాక్యుమెంటేషన్కు సంబంధించిన సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. అవి ఎలాంటివంటే వీసా, పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ లేదా ముఖ్యమైనటువంటి డాక్యుమెంటేషన్ తీసుకెళ్ళటంలో అలసత్వం ప్రదర్శించటం లేదా ఏదో కారణంగా మర్చిపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందుతారు. మీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి కర్మస్థానం మీద శని భగవానుడి యొక్క సానుకూలత అవ్వచ్చు. లాభస్థానమైనటువంటి ఏకాదశంలో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చిన ఫలితం రాహు సంబంధమైన ఫలితం యోగదాయకంగా ఉండటం కావచ్చు. లగ్నంలో ఉన్నటువంటి దేవగురువు యొక్క బృహస్పతి బలం వల్ల అవ్వచ్చు. ఇక విశేషవంతమైనటువంటి పంచమంలో ఉన్న కేతు సంబంధమైనటువంటి స్థితిగతి అవ్వచ్చు. యోగదాయకమైన ఫలితాలకు కారణమవుతున్నాయి. జీవితంలో ఒక మంచి మలుపును సూచించేటువంటి భాగ్యమాసంగా ఈ మాసం విరాజిల్లబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణతతో ఉత్తీర్ణులవుతారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా తప్పనిసరిగా సంభావ్యమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి, యోగదాయకంగా ఉండబోతున్నాయి. రాజకీయపరమైన పదవులు, ప్రజా సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. మంచి మెజారిటీతో గెలవటం, ఉన్నతమైనటువంటి పదవుల్ని చేజిక్కించుకోవటం, నామినేటెడ్ పోస్టులు రావటం, ప్రజల్లో విపరీతమైన జనాకర్షణని మరొక్కసారి నిరూపించుకోవటం, ఈ చర్యలన్నీ కూడా ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఈ రాశి జాతకులకి ఈ మాసంలో తప్పనిసరిగా కనబడుతూ ఉంది. ప్రశస్తవంతమైన శుక్రవారం పూట మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే శ్రీచక్రమేరువుకి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయించండి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. లేదా ప్రతి శుక్రవారం పూట మీ ఇంటి ప్రాంగణంలో ఒక పట్టు వస్త్రాన్ని పరిచి గజమహాలక్ష్మి అమ్మవారిని, అంటే అమ్మవారు కూర్చొని ఉంటే రెండు గజములు అమ్మవారి పక్కనే ఉంటాయి. ఈ గజమహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఉంచి వెండి కుముదుల్లో కానీ, అంటే వెండి దీపాలను కానీ మట్టి దీపాలను కానీ వెలిగి వెలిగించండి. ఆవు నెయ్యితో వెలిగించండి. అమ్మవారికి విశేషంగా దానిమ్మ చెట్టు యొక్క పుష్పాన్ని తీసుకొచ్చి మహాలక్ష్మి అమ్మవారికి అందజేయండి. లేదా దానిమ్మ ఫలాన్నైనా నివేదన చేసే ప్రయత్నం చేయండి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అత్యంత వేగంగా వృద్ధి చెందేటువంటి ఒక గొప్ప యోగం అన్నటువంటిది వెంటనే అనుకూలించి మీ యొక్క దైనందిన జీవితంలో సానుకూలవంతమైన వేగవంతమైనటువంటి మార్పుల్ని తప్పకుండా మీరు చూసేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.